హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా మా నవ్వుల్లో చూడగానే మీకు అర్థమైపోయింది ఇంకా ఎంత హ్యాపీగా ఉన్నారని చెప్పేసి. ఓకేనా? ఇంకా మా మహేంద్ర పెళ్ళి కొన్ని రోజులు ఇంకా మ్యారేజ్ జరగబోతుందండి. అందుకని చెప్పేసి మా ఇంటి ఆడపిల్లని అయితే అందరిని పిలిపించుకున్నాము. ఫస్ట్ అయితే ఇంకా మా చెల్లెలు వచ్చింది కదా, ఇంకా బాగా లేకున్నా బాగున్నా రావాల్సిందే, కానీ వాళ్ళు బాగాలేని పక్షంలో వచ్చారు. ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే తగ్గింది. ఆనా సూపర్. ఏది మా వాడు కళ్ళజోడు పెట్టినండి, ఎలా ఉందని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకైతే మా పెద్ద చెల్లెలు వచ్చింది కదా, అలానే ఇంకా మా చిన్న చెల్లెలు కూడా వచ్చిందన్నమాట. ఇంకా మా చిన్న చెల్లెలు వచ్చేసి ఇంకా సౌపాడు కాదమ్మా, గేర్లపాడు ఇచ్చాం కదా, అంటే మహేంద్ర బాబు వాళ్ళ చెల్లెలు అయితే ఇంకా సత్తెనపల్లి నుంచి గార్లపాడు నుంచి అయితే మా చిన్న చెల్లెలు అయితే వచ్చింది.
సత్తెనపల్లి.
ఇంకా వాళ్ళు బస్సు మాకు 4 గంటలకు 5 గంటలకు ఉందండి మా ఊరికి డైరెక్ట్గా మా ఇంటి దగ్గర ఆగింది ఖచ్చితంగా ఆ బస్సు. అయితే మా చిన్న బావలు ఆ బస్సు మిస్ అయ్యారన్నమాట. అందుకని చెప్పేసి ఇప్పుడు వేరే అద్దెంకి బస్సు ఎక్కి ఏల్చూరులో దిగి ఏల్చూరు నుంచి కారుమంచి వచ్చారు. కారుమంచి నుంచి మేము పికప్ చేసుకోవాలి. మా మహేంద్ర నేను ఇంకా చెరకు బండి వేసుకుని పోయి మా బావాలని అలానే మా చెల్లెల్ని మా చెల్లెలి పిల్లల్ని ఇంకా తీసుకొస్తాము. మా చెల్లెలు ఎంత సైలెంట్గా ఇంకా ఎంత డీసెంట్గా ఉంటుంది మీకు తెలుసు కదా చాలామందికి. మా రాజీ చాలా మాటలు మా చెల్లెలతో ఆట పట్టిస్తూ ఉంటుంది. ఇంకా మీరు వీడియో కూడా చాలా మాటలు ఇక్కడ చపాతీలు చేయడం అవన్నీ చూపించే కదా. ఇంకా ఆ అమ్మాయి మాట సరేనా, త్వరగా వెళ్ళి ఇంకా తీసుకొద్దాం బావ వాళ్ళని.
తీసుకొని వద్దాం అన్న.
మా బావ వాళ్ళు ఇంకా పెళ్లి సందడికి అయితే ఇంకా అందరూ వచ్చేసినట్టే, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చేసినట్టే.
జాగ్రత్త పోయి తీసుకు.
నాకు ఉన్నారా అడప దడప
అందరూ వచ్చినట్టే పెళ్లి రోజు వస్తారు ఇంకందరూ.
అన్న వాడినంటే చూపి అన్న.
వాడిదేముంది లేరా, ఇంకా మీరు రావడమే ఆలస్యం అండి. ఓకేనా
మా ఇంటికి మా దేవుని రావటమే ఆలస్యం, అందరూ వచ్చినట్టే.
కదండి. ఇంకా చాలా హ్యాపీగా ఉండింది. ఇంకా షార్ట్స్ కూడా మీకు పెట్టాను. తర్వాత వచ్చేసి మహేంద్ర బాబు బ్యానర్ కోసం అని చెప్పేసి దీవెన కాడికి పోయి ఫోటోలు దిగటం, బాబా వీడియో మాత్రం చాలా బాగుంది. మీకు పోస్ట్ చేశాను, కావాలని చూడండి. రెండు ఛానల్ ఉండి మనకి, NaniRaji Village Vlogs, iSmart NaniRaji Vlogs. దాంట్లో రెండింటిలో ఇంకా మ్యారేజ్ వీడియోస్ వస్తూ ఉంటాయి, చూసి ఇంకా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. త్వరగా వెళ్ళి మా బావాని తీసుకొస్తాను మరి పోయి.
సరే జాగ్రత్త తీసుకుని రండి. నేను వచ్చేలేక మరి నేను చర్చికి వెళ్ళడానికి రెడీ అవుతాను.
అలానే ఇంకా ఈరోజు అండి వెళ్ళొచ్చింది దీవెన, అంటే దీవెన కాడికి, అంటే మా మరదల కాడికి వెళ్ళి ఫోటో దిగి వచ్చింది అన్నమాట బ్యానర్ కోసం చెప్పేసి. వస్తూ వస్తూ ఇంకా బిర్యానీ తీసుకొచ్చాను. అంటే రాజు కోసం కాదు, పిల్లల కోసం తీసుకొచ్చాను అనమాట. బిర్యానీ అలానే ఉంది. ఇంకా భోజనం అలాంటి ఏం చేయకాకు, బిర్యానీ తిందాము. బిర్యానీ మాత్రం వేరే లెవెల్ ఉందండి. అరే మన ఏసీలో బాగుండలా, ఫుల్ ఏసీ అసలుకి.
ఎంజాయ్ చేస్తారు కావాలి ఇద్దరు అన్నదమ్ముళ్ళు.
బిర్యానీ వచ్చేసేమో 440 రూపాయలు అండి మామూలుగా ప్యాకేజ్ అయితే పార్సల్. ఇంకా అక్కడ భోజనం చేయాలంటే 170 రూపాయలు 160 రూపాయలు ఛార్జ్ చేశారు. అంటే ఏసీ అవన్నీ ఉంటాయి కదా, ఇంకా వాటి ఛార్జెస్ కూడా దాని మీద పడ్డాయన్నమాట. ఇంకా బిర్యానీ మాత్రం వేరే లెవెల్ ఉంది, చూపిద్దాం. నువ్వు తిన్నావుగా?
తిన్నా.
తిన్నాడు కానీ ముక్కలు మొత్తం వదిలిపెట్టిండు. ఆ ముక్కలు నేను తిన్నా. సరే అండి, వెళ్దాం పదండి. మా చెల్లెని చూపిస్తాం ముందు, చూడని వాళ్ళు ఉంటారు చాలా మంది ఉంటారు కదా. మా చిన్న చెల్లెని చూపిస్తాను. ఇంకా మా పెద్ద చెల్లెని చూడాలనుకుంటే ఇంకా పాత వీడియోస్ ఉండే చూడండి. సరేనా, వెళ్దాం పదండి. ఎక్కడమ్మా
తీసుకున్నాడు.
తీసుకున్నాడా? కోళ్ళ పట్టుకో, నన్ను పట్టుకోమా.
అవును.
ఏంది ఎక్కారా? మీ అమ్మాయి జాగ్రత్తగా ఉందా? అలిగిపోతుందా?
ఇదిగో హాయ్ చెబుతుంది.
ఇంటికి పోయినా చూద్దాంలే, వెళ్దాం పదండి.
బాగున్నా, బాగున్నారా?
రాగానే మా అమ్మాయి బాగున్నారు అడుగుతూ ఉంటారు. ఇంకా మరా ఇష్టం. ఏ బాగా నీళ్ళు కదా మంచిలో. ఏందంటే ఈడు
తాయి వస్తుంది.
చెంచమ్మా దయ్ హాయ్ నీ ఇష్టమైన. ఏం డోరు పక్కన పెట్టకూడదంట్రా?
మామ పేరు ఇదంతా ఏందమ్మా అంటే మేము కొత్త ఇల్లు కట్టుకున్నాం అంటే ఎప్పుడు కట్టుకున్నారు?
ఇక్కడ ఒక లైట్ వేసినట్టు ఇంకా బాగుండేది బయట.
ట్యూబ్ లైట్ వేయాలి రేపు వేద్దాం. అదే మామ పేరు.
మీ మామది హౌస్ గెస్ట్ హౌస్ అయిపోయింది, పెద్దది డూప్లిక్స్. ఇది బాబాయ్ తీసి పక్కన పెట్టి బాగా ఆడా
మంచినీళ్ళు మంచినీళ్ళు ఇచ్చావా?
ఈ డోర్ అంటది మంచినీళ్ళేమాయ కొండలో మంచినీళ్ళు
కొండ మంచినీళ్ళు.
డోర్ పక్కన పెట్టి. పెయింట్ బాగా వేసింది సుబ్బు.
ఇచ్చాయా?
మహేంద్ర దీవెన పెద్దిటి వారి పెళ్లి సందడి వారాశేఖరం. ఎలాగుంది?
బాగుంది.
రీమోడల్ అయింది కదా మెన ఇల్లు. పలానా చూద్దాం పా, ఇంకా ఆశ్చర్యపోతావు. లైటింగ్ ఒకటే బీగల, లైటింగ్ బీగితే ఇంకా చాలా బాగుండేది. 10 రోజులు పట్టింది నేను ఒక్కనే చేసింది ఇదంతా.
ఏమ్మా పట్టీలే
బాగుందన్న కిచెన్ ఎన్ని
అంటే కలర్ వరకేమో నాన్న సుబ్బు ఇలా అందరూ చేశారు.
చింతకాయ చింతకాయ
ఇంకా మన సెల్ఫులు, ప్లాస్టింగ్, ఫ్లోరింగ్ మొత్తం మన చేతుల మీదగానే అయింది. ఇల్లు బాగా చేసుకుంటే ఎట్టయినా ఎంత రూపాయైనా మార్చుకోవచ్చు డబ్బు ఉంటే.
బాగుంది బెడ్రూమ్ బాగుంది.
ఆ పక్కన ప్లాట్ కూడా బాగా చేస్తే రెండు బాగుండుద్ది. నానమ్మ ఇల్లు కూడా.
రెండు కొత్త ఇల్లు ఉంది, బాగుంది. బాగుంది. అన్నీ సర్దుకుంటే ఫ్యాను ఇవన్నీ సామాన్లు సర్దుకుంటే
ఫ్యాన్ అవి బిగించాలి. రేపు మీ వదిన సామాన్ వస్తే ఇంటి కళ వచ్చిద్దిలే.
వచ్చిద్దిలే.
పెళ్లి కళ. ఇది పని చేస్తుందా అంటే ఫ్యాను?
లాగి నాకేం చేస్తాడు?
ఏంవా అది కలెక్షన్ ఇవ్వాలరా
ఫ్యాన్ పని చేస్తుందా? మరి ఎట్ట పండుకుంటారు ఇప్పుడు పిల్లలు?
కలెక్షన్ ఇస్తాడు
అది కలెక్షన్ ఆడడానికి మనం చేరాలి, మన పిల్లలు కదా.
మన మన టాబ్లెట్ చెబుతాం
ఆయన పని బిజీగా ఉన్నాడు అక్కడ.
మరి మనం బిగుద్దాం మరి అట్టయితే.
బిగా పడుకుంటారు.
ఎప్పుడు
వైర్ ఉంది కానీ ఇక్కడ వైర్ తీసుకురా బిగుత్తా,
వేరు చాలు నాన్న, వేరు
సరిపోద్ది ఉంది పసిపోయారు
ఎదురేద్దాం.
ఏడుంది చూపించరా?
దాంట్లో
బాగా మంచి లేపు నువ్వు పోయి.
ఇచ్చా నిస్సిగా ఇల్లు బాగుందా?
నిసి చూడు మీ మామది ఎట్టుందో.
బాగుందా ఇల్లు? ఎట్టుందో ఇటు తిరుగు, ఎట్టుంది ఎట్టుంది చెప్పు, ఇటు తిరుగు.
ఎక్కడ ఉంటాం మరి? మా అబ్బాయిని చేసుకుంటే ఏడ ఉండొచ్చు,
ఏదో చేసుకుంటే ఎట్నే చేస్తావు,
ఎక్కడ ఉంటావా నిసి? ఇక్కడ ఉంటా? ఎక్కడ ఉంటావా?
ఉండి దాంట్లో.
ఏదో చేసుకుంటే ఎట్లా ఎటు చేస్తావు? ఇటు పడి పిల్ల
ఓకే అండి, ఇంకా మొత్తం ఏం సర్దుకోలేదు.
ఏదో చేసుకుంటే మరి
అంటే ఇది రెండు మాటలు కడగదు, శుభ్రంగా పోయేదేగా.
అడిగానా ఇంకా ఉంది అంటే రుద్దాలే కానీ రేపు అన్నిటికి పోతలే తర్వాత
ఇంకా సిమెంట్ ఉన్నట్టు ఉంది. సరే కడిగే కొద్ది ఫినిషింగ్ వచ్చింది. ఎందుకు ఆ రోజు పరద వేసినట్టయితే మరకలు పడాయి కాదు.
పోకుండా ఉండేది.
మరి వేసుకోవచ్చుగా, ఎంతసేపు అని రోజు ఒక సేపు కష్టం.
ఆ రోజు కుదరలా. ఏ
ఇంకా అయ్యేరంది నీకు అదే.
సర్లే పా వచ్చి వైర్ తీసుకురా నేను ముందు పీకెత్తా ఫ్యాను.
ఏమా పోయినా బిడ్డ
మాంగుతాను మాంగ.
నన్ను అడిగితే అన్ని నన్ను అడుగుతాడే.
మా అంటే మా బాబాయ్ది బాగుంది, ఫుల్ ఫన్నీ అండి వీళ్ళైతే. నిసి హాయ్ చెప్పమా, నిసి నిసి హాయ్ చెప్పు.
అది దాంట్లో నల్ల ఐరు ఉండాలి,
దేంట్లో
ఎట్టుంది మా ఇల్లు, సూపరా?
పసుపు ఐరు ఉండేవా?
అరే మహేంద్ర, నిసి ఇక్కడే ఉండిద్ది అంట.
బోర్డు ఉండే దానికి. ఇదిగో ఇంట్లో బోర్డు ఉండే కుక్కర్లో
ఏంటిది
ప్లేన్ కేక్.
కేకా? ఏం కేక్ అది?
Plain cake.
అర్థం కాలా.
Plain cake అన్నా.
plane కేకా? దేంది అదే? బాలామృతం ఉందా లేకపోతే
ఆహా లేదు, కొనుక్కొచ్చింది బేకరీ.
కొనుక్కొచ్చిందా బేకరీలోనా?
బాగుండిద్ది.
అవును తెలుసులే, సాధు చాలా సార్లు తీసుకొచ్చాను. సరే బాగా అయిపో. ఏం అబ్జర్వ్ చేయదు ఇది. ఇవ్వండి.
ఈ ఫోటోలు కనెక్షన్ చేసుకోవచ్చే.
ఏంది
పెళ్ళిగా వచ్చిందన్న బాగా పెళ్లి కొడుకు.
ఇంకా నలుగేలా? లేదా మా వాడు ఇంకా మెరిసిపోయేవాడే. నలుగు రేపు నుంచి స్టార్ట్ చేయాలా?
రేపా?
వాళ్ళు
ఏంటి ఎవరు చేస్తారులే.
ఎవరు కట్ చేశారు?
ఎవరికి ఇచ్చారండి? పిస్తోల్ కీలా ఏం చేశారు? కటింగ్ బిలేరు. ఆడ పెట్టారా మరి?
ఏం చేస్తున్నామా?
ఏం లేదు.
వాళ్ళు చనిపోయారా? కటింగ్ లేరు.
చూడలే నేను. ఫోన్ చేసి
ఏంది వాడేం 2 నెంబర్లు ఇస్తాడని అంటుండ.
ఏ నెంబరు? ఏ నెంబరు?
ఏం మరి
నెంబర్లు కాదులే. ఆ ఫ్యాను ఇప్పుడు బిగించడం కుదరదులే, కానీ రేపు పొద్దున వచ్చి బిగిస్తాలే.
బిగి
రామా ఇంటికి వెళ్దాం మరి.
స్నానం పిల్లలకు నీళ్ళు పోసుకొని రేపు పొద్దున పొద్దు పోయింది ఇప్పుడు.
రేపు పొద్దున వస్తాం మరి. నేను పొద్దున వచ్చి ఇక్కడ వస్తాను అట్టయితే. సరే మరి.
మంచాలు ఉన్నాయి అంటయా ఒకటన్నా?
మంచాలు ఆడే బాబాయ్, మాకు ఒకటే వెనక మంచం ఉంది. అదిగో ఆడ ఒకటి ఉంది మంచం.
మంచాలు కావాలి నానమ్మకు కావద్దు,
మాటలు బడికి పోతున్నావా? బడికి
ఎట్నా చేయండి మరి, మీరు కింద పడుకోండి, మీరు ఈ మంచం వేయండి, చేసేదేముంది.
వాళ్ళకే 2 మంచాలు పడతాయి.
సరే రా మరి, ప్లగ్ బాక్స్ అడిగి ఒక ఎత్తా.
మరి జాగ్రత్త పెట్టు.
పోయి తీసుకురా.
కటింగ్ బేరు తెంగిపోయారు వాళ్ళు. కటింగ్ బేరు మందేననుకుంటా
ఇదే మంద ఇచ్చారన్న.
ఓకేనండి, ఇంటికి వచ్చేసాను. రాజకుమారి ఏం పిల్లల్ని తీసుకొని ప్రార్థనకి వెళ్ళింది. పాట వినపడుతుంది కదా, రాజకుమారి పాడుతుంది. ప్లగ్ బాక్స్ ఏడంటే బాబాయ్, ఇదిగో ఇదిగో ముందు పిల్లలు ఉన్నారుగా, దోమలు కొట్టకుండా బయట ప్లగ్ బాక్స్ పెట్టు.
బయటకు లాగుతాడే.
జాయింట్లో ఏం లేవు కదా, దాని అంత బాగానే ఉంది, చూసి పెట్టుకో సరేనా.
అది చూడండి నేను చక్కగా పాట పాడుతుందా. ఫాస్టింగ్ ప్రేయర్స్ కదా జరుగుతున్నాయి కదా, అందుకని చెప్పేసి నేను లేను ఎలాగైనా, అందుకని చెప్పేసి ఒకతే ఇక్కడ ఉంటుంది రాజకుమారి. ఉంటే నాతో పాటు ఇక్కడ ఉంటామా, లేకపోతే నేను లేనప్పుడు మందిరంలో ఉంటామా, అలా చేస్తూ ఉంటుంది. వచ్చినాక భోజనం చేద్దాం. ఓకే అండి, రాజకుమారి ఇంకా రాలేదు. ఇంక ఇప్పుడు టైం చేసి ఇంకా 9:30 మొదలవుతుంది. ప్రేయర్ అయిపోయింది 10 గంటలకి. ఇంకా మా బాబాయ్ వాళ్ళకి ఇంతగా ప్లగ్ బస్ ఇస్తే ఇంకా తీసుకెళ్ళిపోయారు. అంటే పిల్లలు మా చిన్న చెల్లి వచ్చింది కదా, పిల్లలు వాళ్ళందరూ నిద్రపోవాలంటే ప్రశాంతంగా ఇంకా ప్లగ్ బస్ బయటికి కరెంట్ పెట్టి బయట లాక్కొని ఇంకా టేబుల్ ఫ్యాన్ పెట్టుకుంటే హాయిగా నిద్రపోతారు. ఇంకా రేపు ఇంకా చాలా చాలా బాగుండిపోతుంది వాళ్ళతో వీడియోస్ మాత్రం మిస్ అవ్వకండి. తర్వాత వచ్చేసి ఇంకా అలానే ఇంకా మహేంద్ర బాబు నేను ఒంగోలు పోయి ఇంకా బ్యానర్ కోసం చెప్పి ఫోటో దిగి వస్తూ వస్తూ బిర్యానీ తెచ్చుకొని చెప్పేసి చెప్పే కదా. ఇప్పుడు రాజకుమారి ఇంకా తినే పరిస్థితి కాదు కదా, ఇప్పుడు ప్రెగ్నెంట్ కదా, అందుకని చెప్పేసి ఇంకా చిన్నపిల్లలు ఏమో తిని పనుకున్నారు కూడా వాళ్ళు. ఇంకా బిర్యానీ అయితే ఇంక ఇట్నే ఉంది, పాపం వాళ్ళు తింటారు కదా, అందుకని చెప్పేసి ఇంకా అమ్మ నాన్నకైతే ఇంకా ఏమంటారు యువరాజు బిర్యానీ, యువరాజు దమ్ బిర్యానీ అయితే తీసుకెళ్తున్నాను. మా నాన్నకి బిర్యానీ అంటే చాలా ఇష్టం, మా అమ్మకన్నా మా నాన్నకి. ఇంకా తీసుకెళ్దాం, తీసుకెళ్తే వాళ్ళు భోజనం చేస్తారు. సాహస్ బాబు అక్కడే ఉన్నాడు, అలానే మా చెల్లి పిల్లలు కూడా అక్కడే ఉన్నారు. ఇంకా వాళ్ళని తింటారు కదా తల ముద్ద, ఓకేనా. ఇంకా ఎలా అయినా రాజకుమారి ప్రేయర్కి వెళ్ళింది కాబట్టి ఇక్కడ ఇంటికి తాళాలు వేసేసాను. ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం, ఇంకా అందరం కలిసి మన ఫ్యామిలీతో భోజనం చేద్దాం, సరేనా? వెళ్దాం పదండి. మన ఫ్యామిలీ ఎందుకంటున్నానంటే మీరు నా ఇంకా పెద్ద ఫ్యామిలీ కదా, అందుకని ఇంకెళ్ళి అమ్మ నాన్నలతో భోజనం చేయడం చాలా బాగుంటుంది. ఇంకా త్వరగా ఆశ్రిత పెడదాము.
నేను తెచ్చా వీళ్ళకి ముగ్గురికి పెట్టా.
ఇంకా మా చెల్లెలకు వచ్చేసేమో కొంచెం జ్వరం ఉందండి, ఇంకా అందుకని చెప్పేసి వినుకొండలో చూపించుకుంటుంది, టైఫాయిడ్ జ్వరం అంట. ఇంకా ఈరోజు తగ్గిపోద్దిగా, ఇయ్యాల జాయిన్ చేసింది.
రేపు పొద్దున రికవర్ అయిపోయింది.
రేపు పొద్దున్న రికవర్ అయిపోయి మధ్యాహ్నం కల్లా వచ్చేస్తారు ఇంటికి కూడా.
రేపు మధ్యాహ్నం మధ్యాహ్నం.
సరే ఈ వీడియో చూపినాను. బిర్యానీ చాలా బాగుంది, దగ్గర చూపి. రైస్ క్వాంటిటీ అలానే 2 ముక్కలు పీసులు పెద్దవి చాలా బాగా తెచ్చాడు. ఒక మనిషికైతే ఎక్కువైద్ది, ఇద్దరికైతే మార్నింగ్ తినే వాళ్ళకైతే సరిపోద్ది
ఇద్దామా ఇదిగో ఆశ్రమా.
పీస్. ఇదిగో ఆశ్రిత, ఇదిగో చికెన్ పీస్ తినండి. ఆశ్రీ రా తిన్నారా?
ఏంటియా
ఇంకో ప్లేట్ తీసుకురాపమా?
మా
ప్లేట్ చేస్తాను వేస్తాను. ఆశ్రీ రా తిందని.
పోదాం మరి.
ఇక ఆశ్రితకి గిన్నె బిర్యానీ,
మా తినిగిందమ్మా,
వాళ్ళు తిన్నారు.
తిన్నారు.
ఇదిగో బిర్యానీ మమ్మీ తిను తిను. నువ్వు కూడా తిన్నారా?
ముగ్గురు పెట్టామంటే
సరే నేను వెళ్తున్నా మరి.
తినుకో.
ఏ కొత్త అది కూరలు ఇచ్చారింది అది కర్రీస్ పప్పుచారా
పప్పుచారు తిరగదా
ఏం పప్పుచారు బాగాలేదప్పా.
బాగాలేదా? అమ్మ చేసిందా లేకపోతే అక్కడ కొన్నారా,
ఏంది ఆడ
వీళ్ళు తెచ్చుకున్నారు మార్తా, తెచ్చారులే మార్తా పిల్లలు
వినకొండలో కొన్నారా?
పోయిన
కూడా. ఈ ప్యాకెట్లు అయితే వాళ్ళు కూడా.
వాళ్ళ ఇంటికి చేసుకొస్తారు.
ఇంటికి ఎందుకులే, ఇంకా రాజీ చేసిందిలే. రాజీ పొడానం తినిద్ది, పొడానం ఉంది, తీసుకో సాంబార్ తీసుకోతాను.
అదే సాంబార్ కూడా ఉంది, సాంబార్.
సరే సరే అండి, ఇంటికి వెళ్దాం పదండి.
హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీనండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, సేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.